అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియో థంబ్నెయిల్ చూసి మీరు అది కానీ జోక్ అనుకుంటే మీ అంత అవివేకులు మూర్ఖులు ఇంకొకరు ఉండరు. ఒకవేళ మీరు కరడుగట్టిన వైఎస్ జగన్ గారి అభిమాని అయితే ఈ వీడియో మీకోసం కానే కాదు. కానీ కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకునే ప్రతి వాళ్ళ కోసం ఈ వీడియో. ఎందుకంటే ఈ వార్త అందరికీ తెలియాలి. సాధారణంగా మనం చూస్తే ఎస్సీ ఎస్టీ చాలా వరకు వైఎస్ జగన్ గారి అభిమానులుగా ఉంటారు. దానికి కారణం నాకు పెద్దగా తెలియదు ఇప్పటికీ. బహుశా వాళ్ళకి ఏమైనా రిజర్వేషన్ కలిగించారు ఎక్కువగా అని ఏమైనా ఉందా, లేదా వాళ్ళు ఎక్కువ మంది క్రిస్టియన్ మతం తీసుకోవడం వల్ల వీడు మనవాళ్ళే అనుకొని వాళ్ళందరూ ఇచ్చేస్తారో నాకు కారణం అయితే తెలియదు. కానీ వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన కొన్ని నిజాలు ఖచ్చితంగా ఉన్నాయి. అవేంటంటే, మీరు జనరల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాల గురించి అందరూ మాట్లాడుకుంటుంటారు. ప్రధానంగా పథకాలు అనగానే వైఎస్ జగన్ గారు 2019 నుంచి 24 వరకు బాగా ప్రచారం చేసుకున్న అమ్మఒడి ఇలాంటి పథకాలన్నీ అందరికీ తెలుసు. కానీ 2024లో వచ్చిన కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ప్రచారం చేసేది కేంద్ర పథకాల గురించి, ముఖ్యంగా జల్ జీవన్ మిషన్ గురించి. నేను గతంలో వీడియో కూడా చేశాను, ఆ లింక్ పెడతాను కావాలంటే. జల్ జీవన్ మిషన్ ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోడీ గారిది, ప్రతి ఇంటికి కుళాయి ఉండాలి, ప్రతి ఇంటికి ఇంత నీరు వాడకం అన్నది అవసరం ఉంటుంది, అంత నీరుని సప్లై చేయాలి. అది నరేంద్ర మోడీ గారి విజన్. పవన్ కళ్యాణ్ గారు ఆ విజన్ ఎట్టి పరిస్థితుల్లో నిజం కావాలి అన్నది ఆయన కోరిక. ఎందుకంటే ఆయన గతంలో ఆదిలాబాద్లో ఒక మహిళ నీకేం కావాలమ్మా అని అడిగితే ఇంత నీరు ఇప్పించేయ అని అడిగిన రోజే ఆయన నిర్ణయించుకున్నారు, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని చేసి తీరుతానని. అలాగే చేస్తున్నారు కూడా. అయితే చేయాల్సినంత ఏంటంటే కేంద్ర పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని రాష్ట్ర ప్రభుత్వం కానీ తన వాటా ఇచ్చి, జనరల్గా కేంద్రం నుంచి 55% ఉంటుంది, రాష్ట్రం నుంచి ఒక 45% ఉంటుంది. వాటా సరిగా ఇచ్చి ఆ పథకాల్ని కానీ అమలు పరిచేటట్టు చూస్తే ఏ రాష్ట్రమైనా బాగుపడుతుంది. మీకు ఉదాహరణ ఉత్తరప్రదేశ్. యోగి ఆదిత్యనాథ్ గారు కేంద్ర పథకాలన్నిటినీ తన షేర్ రాష్ట్రం నుంచి ఇప్పించి ఇంప్లిమెంట్ చేస్తే ఈరోజు అక్కడ జల్ జీవన్ మిషన్ ఉత్తరప్రదేశ్ కొన్ని ప్రదేశాల్లో కరువు ప్రాంతం, ఈరోజు వాళ్ళకు కూడా కుళాయి వస్తుంది. కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి అవన్నీ చేశారు.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈనాడు పేపర్లో ఈరోజు డీటెయిల్గా వచ్చిన విషయం ఇది. గతంలో మనం మాట్లాడుకుంటున్నాం కాకపోతే ఈనాడు పేపర్లో వచ్చింది కాబట్టి ఇది ఇంకాస్త డీటెయిల్గా వాళ్ళు రాసి చెప్పిన విషయం. దాదాపుగా 2019 నుంచి 2024 మధ్య 40,000 కోట్ల నిధులు కేంద్ర ప్రభుత్వం పథకాలకు సంబంధించినవి వైఎస్ జగన్ గారు వాడుకోలేదు, లేదా మళ్లించారు చాలా వరకు. తన పథకాలు ఇవ్వడానికైనా అవ్వచ్చు, లేదా వేరే అవినీతి అలాంటి వాటికైనా అవ్వచ్చు. ఇంకా ఆ పథకాల గురించి మాట్లాడుకోవాలంటే మనం జల్ జీవన్ మిషన్ కావచ్చు, లేదా వైద్య ఆరోగ్యం సంబంధించినవి అవ్వచ్చు, మెడికల్ కాలేజ్లో ఎక్విప్మెంట్కి సంబంధించి కావచ్చు. మీరు ఏది మాట్లాడినా అన్నిటి గురించి వస్తుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి కేంద్ర పథకాల గురించి మీరు సెర్చ్ చేస్తే ఒక పెద్ద లిస్ట్ వస్తుంది. భారతదేశాన్ని బాగు చేయడానికి, మినిమం మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఆయన పథకాలను ఇంప్లిమెంట్ చేస్తే ఏ రాష్ట్రమైనా పచ్చగా మారిపోద్ది, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు చేయాల్సిందంట మీ వాటా మీరు ఇవ్వడమే. మీకు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఉదాహరణ ఎందుకు చెప్పాను అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఎస్సీ ఎస్టీ పిల్లలకి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న పిల్లలకి ఎస్టీ వాళ్ళకి 75% ప్రభుత్వం ఇస్తుంది, 25% రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. అలాగే 60-40%, 60% కేంద్ర ప్రభుత్వం నుంచి, 40% రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అది కూడా ఇవ్వలేదు. మరి ఇది ఎస్టీ ఎస్టీ చదువుకున్న పిల్లలకి మాత్రమే తెలుస్తుంది కానీ మిగిలిన వాళ్ళకి ఆ విషయం తెలియట్లేదేమో, నాకు అర్థం కాలేదు. అలాగే ఉపకార వేతనాలకు సంబంధించి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో అవి ఏమీ ఇవ్వలేదు, వాడుకోలేదు. అలాగే వాళ్ళకి ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ సంబంధించిన ఉపకార వేతనాలు ఇస్తారు. అలాగే ఎస్టీ వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించుకోవడానికి డబ్బులు ఇస్తారు. ఇందులో ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. అంటే అసలు ఒక పథకాన్ని వాడడానికి జల్ జీవన్ మిషన్కి సంబంధించిన ఎస్టిమేట్ అడిగితే వీళ్ళు రాష్ట్రం నుంచి వీళ్ళు ఇచ్చిన 26,000 కోట్లు చూసే కేంద్ర ప్రభుత్వంకి అర్థం కాలేదు, 26,000 కోట్లతో ఏం చేస్తారని. అది ఏం చేశారు, ఎక్కడెక్కడ పైపులు వేశారు అడ్డదిడ్డంగా అన్నది పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ ఉద్దేశం అసలు పని చేయడమే కాదు, పథకాలు ఏవి వాడడమే కాదు, నిధులు మళ్లించడం, అడ్డగోలు పథకాలు ఏవైనా ఇస్తే రేపొద్దున్న ఎలక్షన్లో ఓట్లకు పడడానికి సంబంధించినవి ఉపయోగపడితే దానికి సంబంధించి.
ఎవరికైనా ఓపిక ఉంటే ఈనాడు పేపర్లో క్లియర్గా వాళ్ళు ఇచ్చిన ప్రతి లిస్టు ఉంది. ఎందుకంటే అందరూ నష్టపోయారు. ఈ పథకాలు రైతులు, మహిళలు, అంగన్వాడీ కార్యకర్తలు అందరికీ సంబంధించినవి. ఈ 40,000 కోట్లు అందరూ ఉన్నారు. లేని ప్రజలంటూ ఎవ్వరూ లేరు. దాదాపుగా 2 కోట్ల మంది ప్రజలకి జరగవలసిన సహాయం జరగనే జరగలేదు. ఇది వార్త. మీరు అర్థం చేసుకోవాలి, తప్పదు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా మరలా ఇలాంటి తప్పులు ఏమైనా చేయాలనుకుంటున్నప్పుడు అందరూ ఒక్క నిమిషమైనా కూర్చుని ఇలాంటి తప్పులు మళ్ళీ చేయాలా వద్దా అని ఖచ్చితంగా ఆలోచించుకున్న రోజే సమాజం బాగుపడుతుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.